Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలం నుంచి వేతన పెంపుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా దీనిపై Department of Personnel and Training కీలక ప్రకటన చేసింది. వార్షిక వేతన పెంపు తేదీ జూన్ ముప్పై లేదా డిసెంబర్ ముప్పై ఒకటికి ఒక్కరోజు ముందు ఉద్యోగం నుంచి పదవీ విరమణ పొందుతున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సైతం ప్రస్తుతం నేషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వబడుతుందని వెల్లడించింది. వాస్తవానికి కేంద్ర సివిల్ సర్వీసెస్ రూల్స్ రెండు వేల ఆరు ప్రకారం జూలై ఒకటవ తేదీన వార్షిక వేతన పెంపు ఉంటుంది. అయితే రెండు వేల పదహారులో వేతన పెంపులకు రెండు తేదీలను అనుమతిస్తూ జనవరి ఒకటి, జూలై ఒకటిని ప్రతిపాదించడం జరిగింది. దీని కారణంగా జూన్ ముప్పైవ తేదీన లేదా డిసెంబర్ ముప్పై ఒకటిన రిటైర్మెంట్ పొందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సైతం వేతన పెంపుల ప్రయోజనం నుంచి మినహాయింపు ఉంటుందని స్పష్టం చేశారు. అయితే ప్రస్తుతం మే ఇరవై రెండు వేల ఇరవై ఐదున అధికారికంగా విడుదల చేసిన మెమొరాండం ప్రకారం అర్హులైన అందరూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేషనల్ హైక్ వర్తింపజేశారు. న్యాయ నిపుణుల నుంచి పొందిన సలహా మేరకు వేతన పెంపుకు ఒక్కరోజు ముందు రిటైర్మెంట్ పొందినటువంటి ఉద్యోగులకు సైతం నేషనల్ హైక్ అందించడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది.